హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పకోడీ అండి. ఆనియన్ పకోడీ అనుకుంటున్నారా? కాదండి, ఆనియన్ పకోడీ కాదు, ఆలుగడ్డతో చేసిన పకోడీ. ఎప్పుడు మనం ఆనియన్స్తోనే చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేద్దామని చెప్పి ఇలా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది అని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. చాలా సూపర్గా వచ్చింది, క్రిస్పీ క్రిస్పీగా. అసలు తింటేనైతే ఎంత బాగుందంటే అంత బాగుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు, బేసన్, ఆయిల్, పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు. మనమైతే ముందు ఆలుగడ్డలు ఎన్ని కావాలో అన్ని తీసుకొని పొట్టు తీసుకోవాలి. తీసుకొని కొబ్బరి గీరేది ఉంటుంది కదా, దాంతో గీరేసుకోవాలి. కొంచెం అయితే పెద్దగానే గీరుకోవాలి, హోల్స్ పెద్దగా ఉన్నది తీసుకోవాలి. దీన్ని మంచిగా అంతా గీరేసుకున్నాక కడిగేసుకుందాము. కడిగి గట్టిగా వాటర్ విండేసుకొని మనము అదొక బౌల్లో తీసుకుందాము. చూడండి, అంత మంచిగా కడిగేసుకొని గట్టిగా విండేసుకోవాలి. అలా మొత్తం మనము ఎన్ని కావాలనో అన్నీ రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అయింది కదా. దీంట్లో మనకు కావాల్సిన పదార్థాలు వేసుకుందాం. కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు ఎక్కువనే వేసుకోవాలి, బాగుంటుంది మధ్యలో తింటుంటే. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, తగినంత కారం వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకు కొంచెం కలర్ కోసమే. తగినంత ఉప్పు వేసుకుందాము. కొంచెం పసుపు, శనగపిండి వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ తడిలోనే మ్యాక్సిమం సరిపోతుంది. ఒకవేళ మీరు శనగపిండి ఇట్లా కొంచెం ఎక్కువ వేసిర్రంటే కొంచెం సరిపోకుంటే ఏదో చల్లి చల్లనట్టు వాటర్ చల్లాలి. దీంట్లోనైతేనే సరిపోతుంది. చూసుకొని బేసన్ తక్కువైతే వేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువగా గట్టిగా చేసుకోవద్దు. చూసుకొని తడుపుకోవాలండి. క్రిస్పీనెస్ రావాలంటే తడుపుకోవడంలోనే ఉంటుంది చూడండి మెయిన్. చూడండి, ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటే సరిపోయింది. నాకైతే వాటర్ పడలేదు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాం మనము. కడాయి అయితే వేడైంది కదా, డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడైపోయింది చూడండి. ఇంకా మనం ఆలుగడ్డది మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, పకోడీలలాగా వేసుకోవడమే. షేప్ అవసరం లేదు, నార్మల్గా అలా వదిలేస్తే సరిపోతుంది. మనం ఆనియన్స్ పకోడీకి ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే సిమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి చూడండి, ఎందుకంటే ఇది క్రిస్పీనెస్ వస్తుంది. సిమ్లో పెడితే, పెద్దగా పెడితే బాగుండదు, లోపట ఉడకదు. చూడండి కలర్ అయితే మారింది. ఇలా సిమ్లో పెట్టుకొని చేస్తే కలర్ వచ్చే వరకు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. తీసేసుకుందాం మనము.
మళ్ళీ ఒకసారి వేసుకుందాము. మామూలుగా వదిలేసుకుంటే సరిపోతుంది. చూడండి, వేడి వేడి ఆలు పకోడీ రెడీ అయిపోయింది. దానిపైన కొంచెం మనం అదే ఆయిల్లో కరివేపాకు వేపుకొని కొంచెం గార్నిష్ కోసం వేసుకోవాలి. అది మధ్యలో తింటుంటే కూడా చాలా బాగుంటుంది. చూడండి, crispy crispy aloo pakodi ready అయిపోయింది. ఎప్పుడు ఆనియన్స్ కాకుండా ఒకసారి అయితే తప్పకుండా ఇలా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, ఇంట్లో ఏం లేనప్పుడు బయటికి వెళ్ళలేము కదా. ఆలుగడ్డలు అయితే ఇంట్లో ఎలాగో ఉంటాయి, శనగపిండి కూడా ఉంటుంది. ఒక 10 నిమిషాలలో దబదబ ఇది చేసి పెట్టేశారంటే హ్యాపీగా వేడి వేడిగా వాళ్ళు కూడా హ్యాపీ అయిపోతారు. మనం కూడా స్నాక్స్ పెట్టినట్టు ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కిందనైతే చాలా చాలా బాగుంటుంది ఇది. చూడండి, నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. బాయ్ అండి. Thank you for watching.